ఎంత స్టార్ హీరోయిన్ అయినా ఒక్కో సినిమాకు కోట్ల రెమ్యూనరేషన్ ఇస్తున్నా కూడా కాస్తైనా రెస్ట్ అయితే ఉండాల్సిందే. అలా కాకుండా ఎన్ని రోజులను పనిచేస్తాను చెప్పండి? అందుకే అప్పుడప్పుడు కాస్త రిలీఫ్ అవసరం. ఏడాదిగా ఎడతెరిపిలేని పనితో బిజీగా ఉన్న శ్రీలీలను ఇన్నాళ్లకు ఆ దేవుడు కరుణించాడు. మళ్ళీ ఈమె షూటింగ్స్కి వచ్చేదెప్పుడు? ఒక్కరోజు కూడా హాలిడే లేకుండా గతేడాదిగా వరుస సినిమాలు చేస్తూనే ఉన్నారు శ్రీలీల. మరీ దారుణంగా ఒక్కరోజైతే మూడు షిఫ్ట్లు కూడా పనిచేశారు ఈ భామ. దాని ఫలితమే ట్వంటీ ట్వంటీ త్రీ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి పన్నెండు మధ్యలోనే శ్రీలీల నుంచి ఐదు సినిమాలొచ్చాయి. అందులో భగవంత్ కేసరి, గుంటూరు కారం కూడా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత వచ్చిన శ్రీలీలకు హాలిడేస్ వచ్చాయి. అందుకు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు ఈ బ్యూటీ. ఇప్పటికే కమిట్ అయిన సినిమాలన్నీ దాదాపు పూర్తి చేశారు శ్రీలీల. ఒక్క సినిమా కూడా ప్రస్తుతం సెట్స్ పై లేదు. ఉస్తాద్ భగత్ సింగ్ మొదలవ్వడానికి కనీసం ఆరు నెలలైనా పడుతుంది. అలాగే విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి సినిమా కూడా మార్చ్ నుంచి మొదలయ్యే అవకాశాలున్నాయి. ఎలా చూసుకున్నా మరో రెండు మూడు నెలల వరకు శ్రీలీలకు సినిమాలే లేవు. ఈ మధ్య తన ఎంబీబీఎస్ పరీక్షల్ని కూడా పక్కన పెట్టి మరీ సినిమాలకు డేట్స్ ఇచ్చారు ఈ బ్యూటీ. అందుకే కొన్నాళ్లు చదువుపై ఫోకస్ చేయాలని చూస్తున్నారు. పవన్, విజయ్తో పాటు నవీన్ పొలిశెట్టి అనగనగా ఒకరోజు మొదలయ్యాక మళ్లీ షూటింగ్స్తో బిజీ కానున్నారు శ్రీలీల. ఇప్పటికైతే ఈమె రిలాక్స్ మోడ్లోనే ఉన్నారు.